నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వేకువజామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం కార్తీక శుద్ధ త్రయోదశి మహాపర్వదినం సందర్భంగా ప్రదోషకాలంలో సాయంత్రం 4 గంటలకు నందీశ్వర స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బచ్చుపేట శివాలయంలో భక్తులు తెల్లవారుజామున విచ్చేసి స్వామివారికి అభిషేకములు, అర్చన కార్యక్రమం చేపట్టారు. భక్తులు దీపాలు వెలిగించారు.
అక్షంతలోను పుష్పాలు వేయండి. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీహం యస్యాహం హిరణ్మయమిందేయంగామప్సం పురుషానహం అశ్వపూర్వాం పదమధ్యం దక్షిణాదప్యపోదరిం. కటకిరీటాయ నమః కస్తూరి తిలకోత్తాసనిటారాయ నమః లస్వరేఖాంకితమస్తకాయ నమః విగితాంబోరహదలలోచనాయ నమః శరత్చాంపేయ పుష్పాపనాసికాయ నమః లసత్కాంచన మౌక్తికాయ నమః మణిరత్నశంకాచక్రాయ నమః తాంబూలపూర్ణసుమేధవదనాయ నమః
లోపల ఉన్నాయి.
కార్పొరేషన్ ద్వారా పేద బ్రాహ్మణులను ఆదుకోవాలని బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఆనంద సూర్య అన్నారని corporation state director PV Phanikumar తెలిపారు. ఆదివారం బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఆనంద సూర్యను విజయవాడలో కలిసినట్టు ఫణికుమార్ తెలిపారు. ఆరోగ్య పరిరక్షణకు యోగా ఒక్కటే చక్కటి మార్గమని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. ఆదివారం ఉదయపు నడక మిత్ర మండలి సమావేశపు హాలులో నిర్వహించిన యోగా శిక్షణా తరగతుల్లో కలెక్టర్ పాల్గొన్నారు. వయసుతో నిమిత్తం లేకుండా అందరూ యోగ శిక్షణ పొందాలన్నారు. విద్యార్థులు, ఉద్యోగులకు ప్రభుత్వం యోగా పోటీలు నిర్వహిస్తుందన్నారు. ఈ పోటీల్లో విద్యార్థులు, ఉద్యోగులు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించాలన్నారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు ఘంటసాల గురునాథబాబు, మద్దాల చింతయ్య పాల్గొన్నారు. కాపునాయకుడు మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహనరంగారావు కుమార్తె ఆశాకిరణ్ ఆదివారం పెడన విచ్చేశారు. ఆమె వస్తున్నట్లు శనివారం రాత్రి ఇక్కడికి సమాచారం అందింది. దీంతో రంగా అభిమానులు పెడన విచ్చేసిన ఆశాకిరణ్కు స్వాగతం పలికారు. అనంతరం ఆమె కాపుల వీధిలోని రంగా విగ్రహానికి పుష్పమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె రంగా అభిమానులతో జరిగిన అంతరంగిక సంభాషణల్లో తాను రాజకీయ ప్రవేశం చేయనున్నట్టు సంకేతాలు ఇచ్చారు. రంగా అభిమానులు, రాధారంగా మిత్ర మండలి సభ్యులు, శ్రేయోభిలాషులతో చర్చించాక వారి సలహాలు, సూచనల మేరకు రాజకీయ రంగప్రవేశంపైన, ఏ పార్టీలో చేరాలన్న విషయంపైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ఆమె వెంట స్థానిక రంగా అభిమానులు కూనపరెడ్డి రంగయ్యనాయుడు, తోట హరిబాబు, చిలంకుర్తి సాంబశివరావు, తోట మహశ్రీకుమార్ తదితరులు ఉన్నారు. విద్యార్థులు ఇష్టపడి చదివితే విజయాలు సాధించవచ్చని ప్రముఖ మోటివేటర్ విడియాల చక్రవర్తి అన్నారు. గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఆదివారం విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో విద్యార్థులనుద్దేశించి విడియాల చక్రవర్తి మాట్లాడారు. విద్యార్థులు సెల్ఫోన్లకు దూరంగా ఉంటూ గ్రంథపఠనం వైపు దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ లైబ్రరియన్ బీరం వెంకట రమణ తదితరులు పాల్గొన్నారు. బచ్చుపేట శ్రీ వెంకట శివసాయి మందిరంలో ఆదివారం సాయంత్రం రుద్రపూజ జరిగింది. పూజ నిర్వహించడానికి బెంగళూరు ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆశ్రమం నుంచి స్వామీజీ విచ్చేశారు.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని తిలకించారు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శ్రీ దుర్గాయై నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ
శివాయ.
बोलो बोलो सब मिल बोलो ओम नमः शिवाय। बोलो बोलो सब मिल बोलो ओम नमः शिवाय। बोलो बोलो सब मिल बोलो ओम नमः शिवाय। बोलो बोलो सब मिल बोलो ओम नमः शिवाय।
బడుగు బలహీన వర్గాల యువత అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత విద్యను అభ్యసించాలని assistant inspector general Moka Sattibabu అన్నారు. బందరు మండలం మంగినపూడిలో నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని మోకా సత్తిబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సత్తిబాబు మాట్లాడుతూ తాను కృష్ణాజిల్లా ఎస్పీగా పనిచేసిన సమయంలో ఇక్కడి ప్రజల ఆర్థిక పరిస్థితి తెలుసన్నారు. ఇటీవల బడుగు బలహీన వర్గాల యువకులు విద్యావంతులవుతూ చక్కటి ఉద్యోగస్తులవుతున్నారన్నారు. అంబేద్కరిస్టు మత్తే నాగరాజు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో ప్రముఖ గాయకుడు ఆర్ రాజేష్ అంబేద్కర్పై పాటలు పాడి ప్రజలను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ రవిశాస్త్రి, ఫాదర్ అగస్టీన్, జల్దుల రవి తదితరులు పాల్గొన్నారు. కల్తీ మద్యం స్కామ్లో ఇరుక్కుపోయిన మాజీ మంత్రి జోగి రమేష్కు జైలు శిక్ష తప్పదని గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం రాత్రి ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుంచి భారీ ర్యాలీగా టీడీపీ నాయకులు మచిలీపట్నం టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయానికి తరలివచ్చారు. బస్టాండ్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు యువత, తెలుగు మహిళ, తెలుగు రైతు, టీఎన్టీయూసీ తదితర 40 కమిటీలతో మంత్రి కొల్లు రవీంద్ర ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నగర అధ్యక్షుడుగా లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శిగా బచ్చుల అనిల్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. బందరు రూరల్ మండల అధ్యక్షుడిగా కాగిత వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా కాటం మధు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.